ఎంతో అద్భుతంగా అరగంట సేపు మనం ఫోకస్ చేసుకున్నాం. చక్కగా అందరూ ఫోకస్లో ఉన్నారా?
ఉన్నాం madam.
Congratulations. Welcome to the Ramtha Immortal Warriors group. Ramtha the white book Telugu, English రెండిట్లో కూడా మనం స్టడీ చేసుకుంటూ ఉన్నాం. రామ్తా విజ్ఞానానికి బేసిక్ నాలెడ్జ్ అన్నమాట ఇది. ఓకే మాస్టర్స్, ఎవరు నీళ్లుంటే తీసుకోండి అందరూ. మాస్టర్ ఉమాదేవి గారు ప్లీజ్ welcome. అంతరంగ దైవ ప్రార్థన.
God evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. నా అంతరంగంలో నివాసం ఉంటున్న ఓ భగవంతుడా, నీకివే నా ప్రణామములు. నా గతాన్ని పూర్తిగా కరిగించి వేయుము. వర్తమానంలో ఆనందంగా జీవించున్నట్లు దీవించుము. పక్షి వలె అనంత ఆకాశంలో విహరించున్నట్లు ఆశీర్వదించుము. నా మనోశక్తికి అవధులను చెరిపివేయుము. ఓ పవిత్రమైన నా ఆత్మ, భగవంతుని వాహనమైన ఈ దేహాన్ని సర్వకాల పరిస్థితులలోనూ సంరక్షింపుము. నా ఆకాంక్షములన్నీ వాస్తవ రూపం చెందునట్లు నన్ను ఆశీర్వదించుము. నాలోని భగవంతుడు నాకు మార్గనిర్దేశము చేయునుగాక. తదాస్తు, తదాస్తు, తదాస్తు. సోబిట్ masters.
So be it. Thank you masters. నిన్నటి స్టడీలో మెయిన్ పాయింట్స్ ఎవరికి గుర్తున్నాయి? అందరికీ గుర్తుండాలి. ఎస్. ప్రపంచంలో భౌతికంగా కనిపించే వస్తువుల సారం ఏమిటి? వాటి మూలం ఏమిటి? వాటి నైజం ఏమిటి? వాటి లక్ష్యం ఏమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ రామ్తా గారు ఒక శూన్యత్వం నుంచి తన భావాన్ని మొదలు పెడతారు.
ఒక శూన్యత్వం నుంచి మొదలు పెడతారు. మరి ఇది అలా ఆ శూన్యం ఎలా ఉంది? ఒక కదలిక కానీ చర్య కానీ లేదు, అలా నిద్రాణంగా పడి ఉంది. ఒక మహాశూన్యం అలా పడి ఉంది, గాఢ నిద్రలో ఉంది. అలా ఉన్న ఆ మహాశూన్యం నిద్రాణ స్థితిలో ఉంది. దానికి ఎటువంటి అవసరము లేదు. అది స్వయం సమృద్ధి కలిగి ఉంది, స్వయం శక్తి కలిగి ఉంది. ఆ శూన్యం సర్వవ్యాపకమై ఉంది, అనంతంగా ఉంది. దాని సహజ స్థితిలో ఎటువంటి జ్ఞానము లేదు. ఎందుకంటే జ్ఞానమే ఒక చర్య, అదే జ్ఞానంగా ఉంది కాబట్టి అలా ఉందన్నమాట. The concept of God as creator, note this point master. First cause and unmoved mover that we find in Aristotle philosophy and Thomas Aquinas theology is described by Ramtha in terms of the void contemplating itself and knowing itself. The act of contemplation represents a unique movement in the void that produced a point of awareness and knowingness of itself. This point of awareness is referred to as point zero. The observer primary consciousness, consciousness and energy and God. Point zero carries the pri- prime, primordial intent to make known and experience all that known and in a state of uh, potentiality within the vastness of the void. Vastness of the void. తెలుగులో ఒకసారి చెప్పుకుందాం దీన్ని. నిన్న ఒకసారి స్టడీ చేసుకున్నాము, బట్ మళ్ళీ అరిస్టాటిలు మరి అరిస్టాటిలు థామస్ అక్వినాస్ వీళ్ళ యొక్క తత్వాల్లో దైవం అంటే సృష్టికర్త, మొట్టమొదటి కారణం మరియు కదలిక లేని కదలిక అన్న భావాన్ని అరిస్టాటిల్ వీళ్ళంతా ఏం చెప్పారు? వాళ్ళు దైవం అంటే వీళ్ళు వీళ్ళ తత్వాల్లో ఉన్న దైవం అంటే సృష్టికర్త అని, మొట్టమొదటి కారణము అని, మరియు కదలిక లేని కదలిక, కదలిక లేదు కానీ అది కదలిక అన్న భావాన్ని రామ్తా శూన్యంలోని తనను గురించి తనకు ఉన్న సర్వజ్ఞ అన్న దానితో వర్ణించారు.
ఈ ఊహామాత్రపు చర్య వల్ల ఒక అపూర్వమైన కదలిక ఉన్నది. ఈ శూన్యంలో నేను సర్వజ్ఞుడను, I am always knowing intelligence declaration అన్న ఎరుక అనే బిందువు ఉత్పన్నమైంది. ఈ ఎరుక అనబడే శూన్య బిందువు సాక్షి, ప్రాథమిక ప్రజ్ఞ, స్పృహ మరియు శక్తి ఇంకా దైవంగా సూచించబడింది. రామ్తాతత్వంలో ఇప్పుడు ఇది మన మాటల్లో మళ్ళీ చెప్పు ఇప్పుడు చెప్పుకుందాం. రామ్తాతత్వంలో నిద్రాణంగా, రామ్తా వ్యవస్థలో నిద్రాణంగా మహాశూన్యం అలా పడి ఉంది. అలా పడి ఉన్న ఆ మహాశూన్యానికి మనం కూడా చూడండి, గాఢ నిద్ర నుండి మనం మేల్కుంటాం కదా, ఆ విధంగా దానికి ఒక స్పృహ వచ్చింది. అప్పుడు స్పృహలోకి వచ్చిన ఆ ప్రథమ చైతన్యం, మొట్టమొదటి కారణం, మొట్టమొదటి ప్రైమరీ కాన్షియస్నెస్ అంటారు ఇంగ్లీష్లో. ఈ ప్రైమరీ కాన్షియస్నెస్, ఈ ప్రథమ కారణం, ఫస్ట్ కాజ్, దీన్నే ప్రైమరీ కాన్షియస్నెస్, ప్రథమ చైతన్యం అంటారు. ఈ ప్రథమ చైతన్యం ఏం చేసింది అంటే తనను తాను తెలుసుకో, అది మెలకువ వచ్చింది, దాని స్పృహలోకి వచ్చింది. ఇలా చూసింది, ఇలా చూసింది, అలా చూసింది, ఎటు చూసినా అదే ఉంది, ఎక్కడ వెళ్ళినా అదే ఉంది. తాన తనకి తానెవరో తెలియ మర్చిపోయింది. అప్పుడు ఎవరినైనా అడుగుదాము అంటే ఎటు వెళ్ళినా తానే ఉంది. మరి అప్పుడు అది ఏం చేసిందంటే, తనకి వేరే రెఫరెన్స్ ఏది లేదు కాబట్టి, తన గురించి తనకి చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి, తాను the void, ఆ మహాశూన్యము, వాయిడ్ కాంటంప్లేట్ it self, ఈ వాయిడ్, ఈ మహాశూన్యము తనలోనికి తను అంతర్ముఖమైంది. నేను ఎవరు అని ప్రశ్న. అప్పుడు దానికి అవగాహన కలిగింది, తాను ఎవరో తాను ఎరుకలోకి వచ్చింది. ఏమన్నదంట? నేనే సర్వజ్ఞుడు. తన తను అలా అంతర్ముఖమైనప్పుడు the void contemplate it self, ఆ మహాశూన్యము తనలోకి తాను అంతర్ముఖమైనప్పుడు తనకి కలిగిన అవగాహన, నేను సర్వజ్ఞుడను, నేను ప్రథమ చైతన్యాన్ని, I am primary consciousness, I am always knowing intelligence, నేను సర్వజ్ఞుడును, సర్వ సంప్రజ్ఞతా స్థితిని నేను. అప్పుడే నేను జాగృత స్పృహని, నేను ప్రాథమిక ప్రజ్ఞని.
అలా ఊహా మాత్రపు అలా చర్య అది. అది తన తనకు తానుగా అలా అంతర్ముఖమైనప్పుడు తనకు కలిగిన అవగాహన, నేను సర్వజ్ఞుడని, నేను ప్రాథమిక ప్రజ్ఞని, I am primary consciousness, I am point zero, I'm awareness, నేను జాగృత స్పృహని, I'm awake and I'm point zero, నేను శూన్య బిందువుని, I'm observer, నేను సాక్షిని. రాసుకో రాసుకోవాలి మాస్టర్స్ ఇవన్నీ. నేను సాక్షిని. బుక్ ఉంటే అండర్లైన్ చేసుకోండి, నోట్ చేసుకోవాలి. అనంత శూన్య స్థితిలో తెలియకుండా ఉన్నదానంతటినీ తెలుసుకొని అనుభవానికి తె వచ్చేలా చేయటమే ఈ శూన్య బిందువు యొక్క కార్యం అనేది దాని సంకల్పం. అనంత శూన్యంలో ఉన్నదాన్నంతా ఉన్నదంతా కూడా ఈ అనంత శూన్యంలో ఈ స్థితిలో తెలియకుండా ఉన్నదంతా అంతటినీ తెలుసుకోవాలి. నేను ఉండడం నాకు తెలుసు, ఇప్పుడు తెలిసింది, నేను ప్రాథమిక ప్రజ్ఞనని, నేను అబ్జర్వర్ని, గమనించేవాడిగా నేను ఉన్న దైవాన్నని, మరి నేనే సృష్టికర్తను అని నాకు అర్థమైంది. ఆ మహాశూన్యం, నీ సృష్టికర్తనైన నేను సాక్షాత్తు దైవాన్ని. మరి తెలియదంతటిని తెలుసుకోవాలి. నోన్ the unknown journey, తెలిసి ఉన్న దగ్గర నుంచి తెలియని వైపుకి ప్రయాణం. నేను ఉన్న నేను ఉండడం నాకు తెలిసింది, నేనున్న దగ్గర నుంచి తెలియని వైపుకి ప్రయాణిస్తున్నాం అనేది మొత్తం అనుభవానికి తెచ్చుకోవాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి అనేది ఈ శూన్య బిందువు యొక్క అనాది సంకల్పము. పరిణామ క్రమంలో పరిణామ క్రమం యొక్క మూలము శూన్యస్థితి యొక్క ఈ చింతనయే, ఈ ఆలోచనయే. చింతన అంటే ఆలోచన కదా, ఆలోచనయే మానవ వ్యక్తిత్వం యొక్క మూలము మరియు కారణము కూడా. మన మూలం ఏంటి, మనము జాగృతమయ్యేదానికి కారణం ఏంటి అంటే నోన్ the unknown journey.
తెలిసి ఉన్న దగ్గర నుంచి తెలియనిదంతా తెలుసుకోవడం కోసం, అనుభవాల కోసం టచ్ చేసి తాకి ప్రతిదీ కూడా అనుభవంలోనికి తెచ్చుకోవాలి అన్నదే ఈ అనాదిగా ఉన్న ఈ పాయింట్ జీరో యొక్క, ఈ ప్రైమరీ కాన్షియస్ యొక్క, ఈ వాయిడ్ యొక్క సంకల్పము. దానికి అర్థమైంది. ఏమర్థమైంది? వాయిడ్ కాంటంప్లేట్ అయినప్పుడు ఏమర్థమైంది మాస్టర్స్? ఇప్పుడు చెప్పుకున్న టీచింగ్ అర్థమైందా మాస్టర్స్? మనం ఇప్పుడు మాట్లాడుకున్నదంతా ప్లీజ్ రెస్పాండ్. ఉమాదేవి గారు మీకు కంగ్రాచులేషన్స్, మీరు చక్కగా మీకు అర్థమైందంత రాసి పెట్టారండి, మీకు congratulations.
Thank you madam.
Thank you, thank you అండి. చాలా చక్కగా మీరు మళ్ళీ క్లాస్ లోపల మీకు అర్థమైందంతా ఈరోజు రాసారా, మళ్ళీ ఇంత ముందు రాసినది పెట్టారా మేడం? రాత్రి రాసారా, మళ్ళీ ఈరోజు రాసారా ఉమాదేవి గారు?
ఈ రోజు రాశాను మేడం.
వెరీ గుడ్, ఎన్నోసార్లు రాశారు మీరు, ఎన్నోసార్లు రాశారు.
అవునవును.
ఈరోజు టీచింగే. Thank you. చక్కగా, అందుకే మీకు సబ్జెక్ట్ బాగా అర్థమవుతుంది.
ఇప్పుడు మంచిగా అర్థమవుతుంది మేడం. అంటే లాస్ట్ టైం ఇంత లేదు, ఇప్పుడు సెకండ్ టైం కదా వింటున్నా, మంచిగా అర్థమవుతుంది.
అదనమాట. వినే ఎన్నిసార్లు విన్నా మళ్ళీ అదే కొత్తగా ఉంటుంది,
ఉమ్.
అదే ఏంటో తెలియంది ఏదో తెలిసిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది. ఎస్ మాస్టర్స్, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా ఇక్కడ వరకు? ఇది అర్థమైతేనే మిగతాది అర్థమవుతుంది. అలాగా నెక్స్ట్ పాయింట్కి వస్తున్నాను చూడండి. ఈ విధమైన చింతనయే, ఈ ఆలోచనయే, ఈ ఆలోచనయే పరిణామ క్రమం యొక్క మూలము కూడా. నువ్వు దైవానివి, వార్ గాడ్ అన్న రామ్తా యొక్క మూలము మరియు కారణము కూడా ఇదే. నువ్వు దైవానివి అన్న రామ్తా యొక్క వాక్యము వ్యక్తిని ఒక సాక్షిగా, శూన్య బిందువుకు ప్రతిరూపంగా, ఇది శూన్య బిందువు, మహాశూన్యం నుంచి శూన్య బిందువు అయితే దీనికి ప్రతిరూపంగా, మరియు ఒక సృజనాత్మక చైతన్య శక్తి అని దాని ఉద్దేశము. తెలియనిది తెలుసుకునేలా చేసుకోవటము మరియు శూన్యాన్ని ధ్యానిస్తూ అనుకరిస్తూ క్రమక్రమంగా పరిణామం చెందేలా చేయటం ద్వారా శూన్య బిందువు తన నైజానికి ఒక పరిపూర్ణత్వాన్ని ఇస్తుంది. తన నైజం అంటే తాను తన ప్రతిరూపంగా మరొక శూన్య బిందువుని విస్తరించుకుంటుంది. దీన్నే ఒకసారి ఇంగ్లీష్లో మళ్ళీ ఇంకోసారి చూసుకుందాం. ఏంటి? The void contemplating itself and knowing itself. అది అంతర్ముఖమై తనను తాను తెలుసుకుంటుంది. This act of contemplation represents a unique moment in the void that produced a point of awareness. అది జాగృతమైంది. జాగ్ జాగృతమై స్పృహలోనికి వచ్చి తెలియని దాన్ని తెలుసుకుంటున్నది. This
అదే sir.
this point of awareness referred, ఈ ఇది జాగృత స్పృహలోకి వచ్చిన ఈ పాయింట్ జీరో తనను తాను తెలుసుకోవడం కోసం అది మరి అబ్జర్వర్గా, సాక్షిగా చూడండి. This point of awareness is referred as point zero, ఒక పాయింట్ జీరోగా. The observer, తనకి ఏమర్థమైంది? I am observer, I am primary consciousness and energy, శక్తిని నేనే. I am point zero and God. The point zero carries the primordial intent experience. అదంతా కూడా ఎక్స్పీరియన్స్ చేయడం కోసం తను అలా వచ్చింది. The Ramtha statement, your God, నీవే దైవానివి. The void, this is the basis of evolution. ఆ వాయిడ్ అనంతంగా విస్తరించిన వాయిడ్ తనను తాను తెలుసుకోవడం కోసం కొన్ని అనుభవాల కోసం ఏడు నుంచి ఆరుకి, ఆరు నుంచి ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, ఈ విధంగా పాయింట్ జీరో నుంచి తను ఏడేడు తలాలు అనుభవాల సారం కోసం దిగివచ్చి ఈ హెర్టిజన్లో ఈ అనుభవాలన్నీ తీసుకుంటూ మళ్ళీ జ్ఞానాన్ని తెలుసుకున్న ఆ వాయిడ్ అంటే ఎవరు ఆ వాయిడ్ అక్కడ? మనమే, నేను, మీరు, అందరం. మళ్ళీ మనం మనం పాయింట్ జీరోకి స్టే స్టేట్లోకి వెళ్తాం అన్నమాట. This is the basis of evolution. The void contemplating itself is the source and origin of the human person. వ్యక్తిత్వంతో మనం కాంటంప్లేట్ అవుతాం. మరి అబ్జర్వర్గా ఉంటూ The embodiment of point zero and creative consciousness and energy. C and D consciousness and తనలోనే ఉన్న తన శక్తి రెండో pillar. You are God, behold God, point pillar number one, behold. మరి consciousness and energy is creates the nature of reality, pillar number two. Known the unknown journey, ఉన్న స్థితి నుంచి తెలిసిన దగ్గర తెలియనిదంతా తెలుసుకోవడం కోసం జర్నీ చేసిన క్రమంలో కాంక్వర్ your self fourth పిల్లర్కి మనం చేరుకున్నట్టయితే దిగి వచ్చాం, ఎక్స్పీరియన్స్ చేసాం, మళ్ళీ మనం స్వస్థలానికి స్వస్థితికి వెళ్తున్నాం. వెళ్ళి I am point zero, I'm awareness, I'm aware, I am the power of God, I am God, I am creator, I am creator. అందరూ కూడా ఇలా మనం చేసుకుంటూ తదాస్తు తదాస్తు చెప్పి బ్లెస్ చేసుకోవాలి మాస్టర్స్. ఇంకేం అర్థమైంది మాస్టర్స్? ఇక్కడ ఏమన్నా మాట్లాడుకునేది ఉంటే మాట్లాడుకుందాం. ఈ రోజుకి ఇదే స్టడీ. ఈ పేజీ పెడతాను, బుక్ లేని వాళ్ళు చదువుకొని మళ్ళీ మీకు అర్థమైంది ఉమాదేవి గారు రాసినట్టుగా. ఉమాదేవి గారు మీరు పారాగ్రాఫ్లుగా రాశారు కదా, ఈసారి రాసేటప్పుడు పాయింట్ పాయింట్గా రాయడం ప్రాక్టీస్ చేయండి.
సరే మేడం.
ఒక పాయింట్కి ఒక స్టారు, స్టార్లు వేసి పాయింట్ చే పాయింట్ పాయింట్గా రాయండి, అంత అర్థమవుతుంది.
హ్మ్.
లైన్ మార్చి లైన్ రాయండి, చాలా
సరే మేడం.
Thanks madam Umadevi. Thanks madam Umadevi garu ప్రార్థన పెట్టారు, బాగున్నాయి మేడం. అట్లాగే కొంచెం కంటిన్యూ చేయండి. కాబట్టి మేడం చెప్పినట్టు పాయింట్లు పాయింట్లుగా రాయండి, ఒకటి రెండు మూడు. అదేంటంటే టోటల్ గా ఒకటిగానే అనిపిస్తుంది.
అవును మేడం.
మళ్ళీ మీరు కూడా నోట్స్ పెట్టి రాయండి, మీరు కూడా నోట్స్ పెట్టి రాయండి అందరూ చూసిన వాళ్ళందరూ.
బాగుంది మేడం. మేడం బాగా రాస్తున్నారు మేడం మీరు.
Thank you sir.
Mallikarjuna రాయాలి, నువ్వు కూడా రాయి. ఇంకేంటి ఇప్పుడు మనం అర్థమైందా?
ఇప్పుడు పెట్టినందుకు ఒకటి ఏంది అనేది అర్థమైంది.
మనం ఇప్పుడు మనం మనం దైవం ఎలా అయ్యామో అర్థమైందా?
అంటే.
ఇప్పుడు మన ఆవిర్భావం అర్థమైందా?
ఆ, అర్థమైంది master.
Yes, thank you, congratulations అర్థమైన వాళ్ళందరికీ. సో మనం మళ్ళీ హృదయస్థానం మీద చేతిని ఉంచుకుందాం. మనం పాయింట్ జీరో ఇది మనం స్టేట్ దిగి వస్తున్నాం. ఇప్పుడు చెప్పింది కదా వాయిడ్ ఎక్స్పీరియన్స్ చేయడం కోసం ఏడు నుంచి ఆరుకి, ఐదు, ఆరు నుంచి ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి. ఎడమ మోకాల దగ్గర ఆగండి. తర్వాత ఇది ఎంత భూతలం హెర్టిజన్, ఈ హెర్టిజన్లో ఎక్స్పీరియన్సెస్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ మన లైఫ్లో ఉన్నవన్నీ కూడా మనము ఎక్స్పీరియన్స్, అనుభవాల కోసం తీసుకొచ్చుకున్న అనుభవాలే. ఇంకా చాలు అనుకున్న తర్వాత ల్యాక్ నుంచి అబండెన్స్కి, మరి కొరతల నుంచి సమృద్ధికి, అనారోగ్యం నుంచి ఆరోగ్యాన్ని, బాంధవ్యాలు, సంబంధ బాంధవ్యాల గురించి అవి కూడా వాటిలో మరి ఉంటే వాటి నుంచి అద్భుతమైన సంబంధాలు కా బంధ బాంధవ్యాలని నేను కలిగి ఉన్నాను. అనంత ప్రేమ తత్వాన్ని నేను, ఆ ప్రేమనే మీ అందరికీ, మన మధ్య ప్రేమే తప్ప మరేది లేదని సృష్టించుకుంటూ మనం స్వస్థితికి వెళ్ళి ఇక్కడ డిక్లేర్ చేస్తున్నాం. I am void, నేను మహాశూన్యాన్ని. I am observer, I am primary consciousness, I am point zero, I am consciousness, I am energy, I am power, I am truth. నేను మహాశూన్యాన్ని, నేనే సృష్టికర్తని, నేను సాక్షిని, నేనే ప్రాథమిక చైతన్యాన్ని, మహామూల చైతన్యాన్ని నేను, నేనే స్వయంభువుని, నేనే సృష్టికర్తని. I am Shiva the destroyer. నేనే శివుడినైన లయకారుడిని నేను. నా దివ్యత్వానికి దైవంగా నేను ఉండడానికి అడ్డు వస్తున్న అన్ని అంశాలను, భయం, క్రోధం, ఈర్ష, అసూయ, అబద్ధం వంటి ఎన్నో మరెన్నో మరెన్నో ఎవరెవరిలో ఏమేమి ఉన్నాయో మన దైవ దైవంగా మనం విరాజిల్లడానికి అడ్డొస్తున్న అన్ని అంశాలను సాక్షాత్తు లయకారుడైన శివుడిగా దగ్ధం చేస్తున్నాను. Yes, I'm Shiva the creator. సృష్టికర్తనైన నేను నాకు కావలసిన ఐశ్వర్యాన్ని, అద్భుతమైన ఆరోగ్యాన్ని, అఖండ సిరి సంపదలను, ఆనందాన్ని, సంబంధ బాంధవ్యాన్ని అన్నింటినీ సృష్టిస్తున్నాను. Yes, I have always been fabulous wealth and joy. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను.
I have always been radiant health and joy. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యము మరియు ఆనందంతో నిండి. I am sovereign. All my debts are paid. నేను సార్వభౌమాధికారి. అన్ని రకాల రుణాల నుండి. My కా my pantry is full. నా పాత్ర నిండినది. My cup runs over. నా పాత్ర పొంగి పొరలుచున్నది. I am peace. నేను ప్రశాంతతను. I surrender unto my soul's journey and destiny. నేను నా తండ్రి యొక్క ఆజ్ఞను అనుసరించి నా విధిని నిర్వర్తిస్తున్నాను. నా తండ్రి ప్రణాళికను అనుసరించి నేను నా విధిని. సో బీ తదాస్తు తదాస్తు. Keep focus, master. Have a twilight state. Keep focus.